Hello hi friends, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, అధికంగా మామిడి తోటల్లో అధికంగా పడేది మనకి ఏంటంటే బెల్లం రోగం పడుతుంది ఫ్రెండ్స్. ఆ బెల్లం రోగం ఏ విధంగా పోగొట్టుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది. ఆ బెల్లం రోగం కూడా ఏ విధంగా అంటే మన రసాయన ఎరువులు కాకుండా సాంద్రిక ఎరువులతోటి, అంటే సాంద్రిక పద్ధతి లోపల మనం ఏ విధంగా బెల్లం రోగం పోగొట్టుకోవాలనేది వీడియోలో ఉంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే అది బెల్లం రోగం ఎప్పుడు వస్తుందంటే అధికంగా మనకు పూత సమయం లోపల ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అది పూత సమయం లోపల మనకు మంచు కమ్మినప్పుడు మంకర మాదిరిగా మనకు మొత్తం మంకర కమ్ముతుంది కదా ఫ్రెండ్స్, మంకర. ఆ మంకర కమ్మినప్పుడు ఆ మంకర అనేది చెట్ల మీద మొత్తం పడి మనకి బెల్లం రోగం అనేది వస్తుంది. మొత్తం అది అంటూ అంటూ జిగుట జిగుట ఉంటుంది ఫ్రెండ్స్. అది పోవాలంటే చాలా కష్టం. అది కొట్టిన ఎన్ని మందులు కొట్టినా అని కూడా అది పోదు, తొందరగా పోదు. క్రాప్ కూడా చాలా తక్కువ అవుతుంది. కాబట్టి దానికోసమే చెప్తున్నా. ఇప్పుడు దాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలి, ఒక మొత్తం అంటే మొత్తం పోదు, ఒక 100%లో 60% అయితే తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. అది పోవాలంటే చాలా కష్టము. అందులోపల చెప్తున్నా 60% తగ్గించుకోవచ్చు. ఏమేమి వేసి కొట్టాలనేది చెప్తాను, వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక చూడండి ఈ చెట్టు ఏ విధంగా అయింది. ఇది బెల్లం రోగం పడి ఈగలు దోమలు మొత్తం గుడ్లు పెట్టి ఆకులు అనేది మొత్తం ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం చెట్టు మొత్తం ఇదే విధంగా అయింది. అగో చూడండి ఈ విధంగా అయింది కదా. ఇది పూత సమయం లోపల చాలా అంటే చాలా హాని చేస్తుంది ఫ్రెండ్స్ మనకు. ఇది ఆకుల మీద పడితే అంత ప్రభావం అయితే ఏం కాదు కాబట్టి మనకు పూత సమయం లోపల పూత మీద పడ్డదంటే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే పూత మొత్తం మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇది పడడం వల్ల పూత మొత్తం మాడిపోతుంది. ఒకసారి చూడండి, ఒక్క చెట్టు కాదు ప్రతి చెట్టు. ఈ చెట్టు వచ్చేసి దశరి చెట్టు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ప్రతి చెట్టు అదే విధంగా అయినాయి ఈ తోట లోపల. చూడండి ఇక్కడ పక్కల కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక మొత్తం ఆకులు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఎంత ఏ విధంగా ఖరాబ్ అయినంటే చాలా డేంజర్ ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి చూడండి, ఇక మొత్తం గుడ్లు పెట్టేసినాయి ఇవి. ఇప్పుడుగా ఇట్లా రుద్దాలే బాగా. చూడండి, ఇట్లా రుద్దితే అప్పుడు ఫ్రెష్ అవుతుంది మొత్తం. మన పొగ వాలితే ఏ విధంగా అయితే చెట్టు పొగకు దుమ్ము ధూళి అంతా పడి ఏ విధంగా అవుతుందో ఆ విధంగా అయింది. మొత్తం మన నల్లగా కందెన పూసినట్లు అయింది ఫ్రెండ్స్. మొత్తం చెట్టు మొత్తం కందెన పూసినట్లు అయింది ఇది. ప్రతి ఒక్క చెట్టు, అది ఒక్క చెట్టు అని కాదు, తోట మొత్తం ఇదే విధంగా అయింది. అందుకోసమే మీకు కూడా ఈ తోట లోపల ఈ తోట ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా ఈ విధమైన సమస్య ఉంటే చెప్తాను వినండి. దీనికి పరిష్కారం ఒక 60% అయితే తగ్గించుకోవచ్చు, 100% తగ్గించుకోవాలంటే కష్టం. చూడండి ఇక ప్రతి ఒక్క రెమ్మ ప్రతి ఒక్క చెట్టు అట్లా ఇదే విధంగా అయింది. మనకి ఇట్లా ఆకు అనేది ఇట్లా నీట్గా రావాలి, నీట్గా అనేది లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక చూసిండ్రు కదా ఏ విధంగా ఉంది ఆ మంకర అనేది, ఏ విధంగా ఉంది ఆ జిగట, ఆ జిగట పోయి అది ఏ విధంగా మారింది. అప్పట్లో మంకర పడ్డది కదా, ఆ మంకర పోయి అంటు రోగం అంటే బెల్లం రోగం, బెల్లం మన తేనె మాదిరి ఉంటుంది, ఇట్లా పట్టుకుంటే జిగట జిగట ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ఆకులు పట్టుకుంటే జిగట జిగట ఉంటుంది కదా, అదే అప్పుడు పోక అప్పటి నుంచి ఆకుల మీద అదే విధంగా ఇలాగే ఉంది ఫ్రెండ్స్. ఇది పోవాలంటే మనం ఏం చేయాలంటే మనము 500 లీటర్ల డ్రమ్ ఉంటుంది కదా, ట్రాక్టర్ డ్రమ్ము, 500 లీటర్ల ట్రాక్టర్ డ్రమ్ లోపల మనం వచ్చేసి 2 కిలోల యూరియా, అదేవిధంగా 1 కిలో సర్పు ప్యాకెట్, 2 షాంపులు, ఒక నిమ్మకాయ మొత్తం పిండుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని చెట్లకు స్ప్రే చేసినట్లయితే ఏమవుతుందంటే ఒక 60% వరకు, మొత్తం అంటే మొత్తం పోదు కానీ ఒక 60% వరకు మనకి ఈ రోగం అనేది మనం పోగొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఆకులు అనేవి ఫ్రెష్ అవుతాయి. మనం మందులు కొడితే ఆకులు అనేది ఫ్రెష్ అవుతాయి. అందుకే చెప్తున్నా, ఎవరన్నా ఇటువంటి సమస్యతోటి ఉంటే, ఆకులకు ఇటువంటి సమస్య కనుక ఉంటే మీరు ఈ విధంగా స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్న మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది పూత సమయం లోపల కూడా కొట్టుకోవచ్చా అని. పూత సమయం లోపల కూడా కొట్టుకోవచ్చు అన్న. పూత సమయం లోపల కొట్టుకుంటే కూడా మనకి ఈ బెల్లం రోగం అనేది 60% వరకు పోతుంది. మనకు రసాయన ఎరువులకైతే చాలా అధిక మొత్తంలో పైసలు కావాలి కాబట్టి, అమౌంట్ చాలా కావాలి కాబట్టి మనకి ఈ మామిడి తోటల్లో ఖర్చు అనేది అధికంగా ఉంటుంది. అందుకోసమే చెప్తున్నా, మీకు సింపుల్గా చెప్తున్నా, నేను వాడినా కాబట్టి చెప్తున్నా. వాడి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోండి, చేసుకొని మీ మామిడి తోటల్లో ఖర్చులు తగ్గించుకోండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చూపిస్తాను. చెట్లు అనేదిగా ప్రతి ఒక్క చెట్టు ఇదే విధంగా అయింది చూడండి. ప్రతి ఒక్క చెట్టు ఈ విధంగా అయినప్పుడు అది పోవాలంటే చాలా కష్టమవుతుంది. ఇది మీరిపోయింది అన్నట్ల తక్కువ తక్కువ ఉన్నప్పుడు కొట్టుకోవాలి. వీళ్ళు ఏం చేసిందంటే దీన్ని యామారి ఫ్రెండ్స్, యామారి మొత్తం తోట అంతా ఖరాబ్ చేసుకున్నారు. తోట మొత్తం ఎన్ని వచ్చేసి 1200 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. 1200 చెట్లు ప్రతి ఒక్క చెట్టు ఈ విధంగానే ఉంది. ప్రతి ఒక్క చెట్టు ఈ విధంగానే నన్ను అడిగినారు వాళ్ళు. వాళ్ళకి అడిగితే నేను చెప్పిన ఫ్రెండ్స్, ఇదే నేను సొల్యూషన్ చెప్పిన. అన్న మీరు 500 లీటర్ల డ్రమ్ము లోపల 2 కిలోల యూరియా, ఒక సర్ఫ్ ప్యాకెట్, కిలో సర్ఫ్ ప్యాకెట్, 2 షాంపులు, చిక్ షాంపులు అన్నా క్లినిక్ ప్లస్ అన్నా ఏదైనా షాంపులు, ఒక 2 నిమ్మకాయలు, ఒక్కటైనా పర్లేదు రెండైనా పర్లేదు, 2 నిమ్మకాయలు పిండుకొని బాగా కలుపుకొని స్ప్రే చేసుకుంటే మీకు ఇది మాది ఇట్లా తుడిస్తే ఆల్రెడీ పోతుంది కదా ఫ్రెండ్స్. చూడండి, తుడిస్తే ఆల్రెడీగా చూడండి, తుడిస్తే ఆకు ఫ్రెష్ అవుతుంది, అంటే బాగా రుద్దవలసి వస్తుంది. అందుకోసమే ఈ విధంగా స్ప్రే చేసిందంటే మొత్తం చెట్టు మొత్తం క్లీన్ అవుతుంది, కడిగి పడేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా స్ప్రే చేసుకోండి, ఖర్చులు తగ్గించుకోండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే మా దగ్గర మా తెలంగాణ మాది వచ్చేసి మాది వికారాబాద్ డిస్టిక్ ఫ్రెండ్స్. వర్షాలు అనేసి అసలు లేవు, వర్షాలు అసలు అధికంగా పడలేదు. ఎక్కడ చూసినా వర్షాలు మస్తు పడ్డాయి, ఫుల్ పడ్డాయి. కాబట్టి వర్షాలు ఎక్కువ పడితే కూడా సగం వరకు ఇది కడకపోతుంది, మంచిగా అవుతుంది. దెబ్బటోన పడాలి. వర్షం ఎట్లా పడాలంటే వడగండ్ల వానలాగా పడాలి. దీనికి బాగా బలమైన వర్షం పడితే ఆకులకు ఉన్నటువంటి ఆ మసి, ఆ దుమ్ము ధూళి ఏదైతే ఉందో అది ఫ్రెష్గా అవుతుంది. ఫ్రెష్గా అయ్యి చెట్టు నీట్గా అవుతుంది, చెట్టుకు రోగం లేకుండా అవుతుంది ఫ్రెండ్స్. అయినప్పుడు మనకు తొందరగా అప్పటికి క్రాప్ రావాలంటే ఇటువంటి రోగాలు ఏమున్నా ఇప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చేసుకుంటేనే మనకు ఫ్యూచర్ లోపల తొందరగా క్రాప్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఈ ఆకంతా ఇందులో నాకు తెలిసి మొత్తం ఒక 100%లో 50% ఆకు అనేది రాలిపోతుంది. ఎందుకు రాలిపోతుంది అంటే ఇది ఆల్రెడీ రోగం పడ్డది, పోయింది, రాలిపోతుంది. రాలిపోయినప్పుడు మనకు కొత్త చిగురు వస్తుంది, కొత్త చిగురు వస్తుంది. మనకు కోలు ఎప్పుడు రావాలంటే ఆగస్టు లోపల 100% ఇప్పుడు ఆగస్టు నెల లోపల కోలు వస్తే, కోలు వచ్చే విధంగా చూసుకోవాలి. దానికి కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి, చెప్తా వినండి. కోలు తొందరగా రావాలంటే కూడా ఏమేమి పద్ధతులు వాడాలనో చెప్తాను వినండి. తొందరగా ఇప్పుడు ఈ ఆకులన్నీ పోయి ఆగస్టు లోపల ఖచ్చితంగా కోలు రావాలి. కోలు వస్తే ఏమవుతుందంటే మనకు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు ఆ కోలు అనేది ముదురుతుంది, బాగా ముదురుతుంది ఫ్రెండ్స్. బాగా ముదిరినప్పుడు మనకు సెప్టెంబర్ నుంచి నవంబర్ లోపల పూత అనేది ఆ కొమ్మ లోపల పూత అనేది వస్తుంది. అందుకే చెప్తున్నా, ఎందుకంటే ఇప్పుడు ఆగస్టు లోపల కోలు వస్తేనే నవంబర్ లోపల మనకు ఆ ఆకుల్లో మధ్యలోకించి ఇది ఉంది కదా, ఇక్కడ ఇది ఈ విధంగా ఉంది కదా, ఇది ఇక్కడ పూత అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే చెప్తున్నా, మీకు తొందరగా రావాలంటే కూడా అది కొన్ని చిట్కాలు చెప్తా వినండి ఫ్రెండ్స్. మనకు కోలు తొందరగా రావాలంటే కూడా కొన్ని చిట్కాలు చెప్తాను వినండి. మామిడి రైతులకు ప్రధానమైన సమస్య ఏంటంటే మనకు తొందరగా కోలు రాకపోవడం. తొందరగా కోలు రాకపోవడం వలన మనకు పూత సమయంలో కోలు వచ్చి పూత సమయం లోపల కోలు వస్తుంది. కోలు రావడం వల్ల మనకు పూత అనేది ఆగిపోతుంది ఫ్రెండ్స్, అక్కడే ఆగిపోతుంది, పూత రానియదు. అందుకోసమే మనం ఫస్ట్ ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే ఏం చేయాలంటే మనం మామిడికాయలు దింపంగానే వర్షం పడలేదంటే ఖచ్చితంగా 100% ఒక్క తడి చెట్లకు అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక తడి ఫుల్గా చెట్లకు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే అవి పచ్చి బాలింతలాగా ఉంటాయి చెట్లు ఇప్పుడు. ఎందుకోసం అంటే కాయలు తెంపిన తర్వాత చెట్లు దెబ్బతింటాయి, దాని లోపల బలం అనేది పోతుంది, చెట్టుకు బలం పోతుంది. కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది నీళ్లు పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు పెట్టాలి. తర్వాత ఏం చేయాలంటే ఎరువులు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొందరు కల్టార్ వస్తుంటారు, కల్టార్ పోయకుండా ఎక్కువ శాతం అది కెమికల్ అంత మంచిది కాదు, చెట్లు ఖరాబ్ అవుతాయి. నీళ్లు ఉన్న వాళ్ళు మాత్రమే కల్టార్ పోసుకోండి. కల్టార్ గురించి కూడా ఇంకొక వీడియో చేసిన, ఆ కల్టార్ గురించి మీకు పూర్తిగా తెలియాలంటే నా ఛానల్లో ఇంకొక వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది కల్టార్ గురించి. ఇప్పుడు ఆ కల్టార్ గురించి చెప్పాలంటే ఛానల్ అంత ఎక్కువ అవుతుంది ఇలా వీడియో. ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు పెట్టిన తర్వాత ఒక నీళ్ళు పెట్టిన తర్వాత ఇప్పుడు మనము కాయలు తెంపుతాం కదా, కాయలు తెంపిన తర్వాత నీళ్ళు పెట్టిన తర్వాత మనం మందులు వేసుకోవాలి ఫ్రెండ్స్. మందులు ఏమేమి మందులు వేసుకోవాలి, ఏమేమి ఎరువు వేసుకోవాలంటే మనం రైతులు ఏం చేస్తుంటారంటే అధికంగా మన రసాయన మందులే వేస్తుంటారు. డిఏపి కానీ భూ ఔషధ, గ్రోమోర్ అవి ఇవన్నీ వేస్తుంటారు. వేయాలి, అవి కూడా వేయాలి, కానీ తగిన మోతాదులో వేయాలి. దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఎరువులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవు పేడ కానీ, ఆవు పేడ ఉన్నటువంటి ఆవు పేడు, బర్ర పేడలు తెలుసు కదా ఎరువులు ఇవి ఉన్నటువంటి వాళ్ళు ఇవి వేసుకుంటే పూర మేలు. కాదన్నా మాకు ఇవి కావు, మాకు ఇంకా తొందరగా మనకు కాపు ఎక్కువ రావాలంటే వాళ్ళకు ఒక సజెషన్ చెప్తున్నా. ఇది ఎవరు చెప్పారు, నేను చెప్తున్నా వినండి. మేకల ఎరువు వేసుకోండి. మేకల ఎరువు, మేకలు కానీ గొర్రెలు కానీ ఉంటాయి కదా, వాటి ఎరువు మీరు వేసుకున్నట్లయితే మామిడి తోటకు హీట్, అవి హీట్ ఎక్కువ ఉంటుంది. హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు హీట్ వలన మనకు తొందరగా పూత అనేది తొందరగా వస్తుంది. పూత అనేది చాలా అంటే చాలా తొందరగా వస్తుంది. చాలా తొందరగా వచ్చి క్రాప్ కూడా మనకు అధికంగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మేకల ఎరువు వాడి చూడండి. మేకల ఎరువు వాడిన తర్వాత డిఏపి కానీ అడుగు మందులు, రసాయన మందులు ఎక్కువ వాడకండి. చెట్టుకు కిలో చొప్పున వేసుకుంటే సరిపోతుంది. అది మేకల ఎరువు వేసిన తర్వాత చెట్టుకు కిలో వేస్తే సరిపోతుంది. ఆడికే హీటు మస్తు అయితే చెట్టుకు. నీళ్లు మాత్రం తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. మన కల్టార్ పోసినట్ల మనము మేకల ఎరువు ఎట్లుంటుందంటే కల్టార్ ఎంత పవర్ ఉంటుందో మేకల ఎరువుకు అంత పవర్ ఉంటుంది. అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్, మేకల ఎరువు వాడండి. మీరు మేకల ఎరువు వాడిన తర్వాత అది మొత్తం చెట్టుకు ఒక 4 గంపలు వేసుకోండి. పెద్ద చెట్టు అయితే 4 గంపలు, చిన్న చెట్టు అయితే 3 గంపలు వేసుకోండి. చెట్టుకు 4 గంపలు వేసుకొని దాన్ని అడుగు మందు 1 కిలో అడుగు మందు వేసుకొని చెట్ల కింద టిల్లర్ కొట్టుకోండి ఫ్రెండ్స్. మొత్తం భూమి లోపల అనేది కలిసిపోలే మనకు అది మందు. అదే మందు ఎరువు భూమి లోపల కలిసిపోతే వర్షాకాలం పోయేటికల్లా ఏర్లకు బాగా ఇంకి హీటు వలన మనకు పూత ఫ్రెండ్స్. ఇగో అదే విధంగా మీరు మేకలేరు వేసిన తర్వాత వర్షాలు పడలేమనుకో, ఒక వారం రోజులు 10 రోజులు వర్షం పడకుంటే కూడా మీరు వాటర్ అనేది చెట్టుకి ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. చెట్టుకి ఇచ్చుకోవడం వల్ల అది ఏర్లకు తొందరగా గుంజుకొని కోలు కూడా ఆగస్టు లోపల ఖచ్చితంగా ఆగస్టులో వచ్చేటట్లు చూసుకోవాలి. ఇవన్నీ వేస్తే మనకు ఈ విధంగా చేసి నేను చెప్పినట్టు ఇవన్నీ చేస్తే ఆగస్టు లోపల ఖచ్చితంగా 100% కోలు వస్తుంది. మనకు సెప్టెంబర్ లోపల పూత రావడానికి, సెప్టెంబర్ నవంబర్ లోపల, సెప్టెంబర్ లోపల మొత్తం ఆ కోలు అనేది ముదిరి నవంబర్ లోపల పూత రావడానికి మనకు అవకాశం అంటే చాలా చాలా అంటే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసమే నేను చెప్పిన చిట్కాలు పాటించండి, 100% రిజల్ట్ ఉంటుంది మామిడి రైతులకు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కూడా కింద నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదేవిధంగా మీరు ఎవరైనా చెట్లకు ప్రూనింగ్ చేసుకోవాలనుకుంటే చిన్న చెట్ల నుంచి సంవత్సరం చెట్ల నుంచి 20 సంవత్సరాల వరకు చెట్లకు మొత్తం మామిడి తోటల్లో ప్రతి ఒక్క చెట్టుకు మేము ప్రూనింగ్ చేస్తాం ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, కావాలంటే కాల్ చేయండి. మీకు ఒకవేళ ప్రూనింగ్ కావాలంటే కూడా కాల్ చేయండి, మేము వస్తాం, ఎక్కడికైనా వస్తాము.
అదేవిధంగా మీకు ప్రూనింగ్ మేము ఏ విధంగా చేసినాము, ఏ ఇట్లా చేసినాము అనేది కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు కిందికి నాకు ఇంకా ఛానల్లో ఇంకో వీడియోలు ఉన్నాయి నా ఛానల్ లోపల, ఆ వీడియోలు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైపోతుంది మేము ఏ విధంగా కట్ చేస్తామనేది. మేము మా దగ్గర అన్ని రకాల మిషనర్స్ ఉన్నాయి కటింగ్ చేయడానికి, ఈ ప్రూనింగ్ చేయడానికి చాలా అంటే చాలా మంచి మంచి మిషనర్స్ ఉన్నాయి. మేము మా వర్క్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఆ వీడియోలు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కావాలంటే నాకు కాల్ చేయండి. నేను చెప్పిన ఈ పద్ధతులు అయితే పాటించండి ఫ్రెండ్స్. మీ మామిడి తోటల్లో మీకు అధికంగా అంటే అధికంగా వస్తుంది మీకు క్రాప్. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే చెప్పినా కదా, నీళ్ళు మాత్రం 100% పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ మేకలేరు వేసిన తర్వాత 10 డేస్కి ఒకసారి వర్షం పడకపోతే నీళ్ళు పెట్టుకోవాలి ఖచ్చితంగా. పెట్టుకుంటేనే మీకు ఆగస్టు లోపల ఖచ్చితంగా కోలు వస్తుంది. కోలు ముదిరి పూత రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends.